హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే షిరిడి వెళ్తున్నాము. నిన్న ఈవినింగ్ అన్నయ్యతో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. పిల్లలవి నేను పిల్లలు వచ్చాము. మా హస్బెండ్ వాళ్ళు రాలేదు. షిరిడి వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళు కూడా షిరిడి వస్తున్నారు. ఇంకా వీళ్ళతో ఇక్కడి నుంచి నేను బయలుదేరుతున్నాను. మా హస్బెండ్ వాళ్ళు కూడా, మా చిన్న ఆడపడుచు వాళ్ళు మా ఊరు నుంచి వాళ్ళు బయలుదేరుతారు. ఇక్కడ నుంచి తమ్ముడు, అన్నయ్య, వదిన, పిన్ని వాళ్ళ అమ్మాయి మేము బయలుదేరుతున్నాము. ఆటో వచ్చింది, స్టేషన్కి బయలుదేరుతాము. తర్వాత ఇంకా స్టేషన్కి వచ్చేసాము. మేము ఎక్కే స్టేషన్ తుని. మా పెద్ద ఆడపడుచు వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ఊరు నుంచి స్టేషన్కి వచ్చేసారు. తర్వాత మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, అక్క, బావ వాళ్ళ ఫ్యామిలీ కూడా షిరిడి వాళ్ళు కూడా స్టేషన్కి వచ్చేసారు. మొత్తం 5 ఫ్యామిలీలు వెళ్తున్నాము షిరిడి. ఇక్కడ నుంచి మేమందరం ఇక్కడ ఈ స్టేషన్లో ఎక్కుతాము. మా హస్బెండ్, మా చిన్న ఆడపడుచు వాళ్ళు ముందు స్టేషన్లో ఎక్కుతారు. ట్రైన్లో తినడానికి అది భోజనాలు అవి కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఇక్కడ మార్నింగ్ 11:30కి ట్రైన్. ఇది షిరిడి ట్రైను. ఇక్కడ ఈ తుని స్టేషన్లో ఎక్కితే ఇంకా డైరెక్ట్గా షిరిడీలోనే దిగుతాము. ఇంకెక్కడ మారడం అది కూడా లేదు. ఇంకా ఎక్కిన తర్వాత భోజనాలు అవి చేసి కాసేపు.
ఫైనల్లీ షిరిడి స్టేషన్ వచ్చేసింది. ఇంకా ట్రైన్ దిగేసాము. ఇప్పుడు 10:30 అలా అయింది మరుసటి రోజు. ముందు రోజు 11:30కి ఎక్కిన వాళ్ళు మరుసటి రోజు 10:30కి దిగాము. ఇంకా మార్నింగ్ అవబోతుకి అందరూ డల్ అయిపోయారు. ఇంకా టిఫిన్లు కూడా చేయలేదు. తర్వాత ఇంకా ఇక్కడి నుంచి ఆటోలో బయలుదేరి ఇంకెక్కడ రూమ్కి వెళ్ళాలి. మీరేలో ఎవరైనా కూడా షిరిడి వెళ్ళాలనుకుంటే షిరిడి ట్రైన్ ప్రతి గురువారం ఉంటుంది. ఈ ట్రైన్ అయితే ఇంకా మనకి ఇబ్బంది లేకుండా పిల్లలతో అది జర్నీ చేయొచ్చు. ఇంకా వేరే దిక్కు అది మారకుండా ఇంకా డైరెక్ట్గా షిరిడియే ఉంటుంది ఇది. అందుకనే ప్రతి గురువారం షిరిడి ట్రైన్ ఉంటుంది. తర్వాత ఇంకా ఆటోలో రెస్టారెంట్కి వచ్చాము రూముల కోసమని. అన్నయ్య వాళ్ళు, మా ఆయన వాళ్ళు లోపలికి వెళ్ళారు రూములకి. ఇంకా రూమ్ తీసుకున్న తర్వాత ఫ్రెష్ అయ్యి భోజనాలు అవి చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ దర్శనానికి వెళ్తాము. పిల్లలు కూడా జర్నీ చేసి అలసిపోయారు. మార్నింగ్ టిఫిన్లు కూడా తినలేదు. ఇంకా భోజనాలు అవి చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వెళ్తాము. తర్వాత అక్కడికి షిరిడి బాబా గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోలు కూడా మీకు షేర్ చేసుకుంటాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మా వీడియో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో వేరొకరికి చేరుతుంది. ఇలా ఎక్కువ మంది వ్యూస్లోకి వీడియో వెళ్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటా. Bye friends.